గమనించారో లేదో, ఒక్క శివలింగానికే ఒక ప్రత్యేకమైన గుర్తు ఒకటి ఉంటుంది. మీరు ఎప్పుడైనా చూడండి, అన్ని శివలింగాల మీద ఉండదు అలాగా. మీరు కొన్ని కొన్ని శివాలయాల్లోకి వెళ్ళినప్పుడు శివలింగం దగ్గరికి వెళితే దాని మీద కొన్ని గీతలు ఉంటాయి ఇలాగ. అది ఏమిటో తెలుసా గీత? అలా గీత ఎందుకుంటుందో తెలుసా ఎవరికైనా? అలా గీత ఉంటే దాన్ని బ్రహ్మసూత్రము అని పిలుస్తారు. అలా గీత ఉంది అంటే నీ అదృష్టం పండి నువ్వు అక్కడికి వెళ్ళావని గుర్తు. వెయ్యి మాటలు ఓ శివాలయంలోకి వెడితే నీకు ఎంత ఫలితమో, అలా గీతలు ఉన్నటువంటి శివలింగం ఉన్న గుడిలోకి వెడితే అంత ఫలితం. విశేషమైన ఆరాధనీయమో అని గుర్తు. అలాంటి
చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనం విన్నారు కదా. బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని దర్శనం చేసుకోవడం వల్ల మనకు వెయ్యి సార్లు శివాలయాన్ని దర్శించిన పుణ్యం దక్కుతుందని, రుద్రాభిషేకం చేసినంత పుణ్యం దక్కుతుందని వారు సెలవిచ్చారు. అలాంటి బ్రహ్మసూత్రం కలిగిన శివాలయాన్ని ఈరోజు మీకు పరిచయం చేయబోతున్నాను. ఈ శివాలయం హన్మకొండ జిల్లా ధర్మసాగర్ మండలం మడిపెల్లి అనే గ్రామంలో ఉంది. కాకతీయుల నాటి అతి పురాతనమైన శివాలయం ప్రస్తుతం కాస్త శిథిలావస్థలో ఉంది. ఇలాంటి శిథిలావస్థలో ఉన్న దేవాలయాల్ని చేయి చేయి కలిపి అభివృద్ధి చేసుకోవడం మన ధర్మం. కాకతీయ మహారాజులు మనకిచ్చిన గొప్ప వారసత్వ సంపద ఈ త్రికుటాలయాలు. వారు చాలా దిక్కుల త్రికుటాలయాలు నిర్మించి మనకు దైవ దర్శనాన్ని కల్పించారు. అలాంటి త్రికుటాలయాలు ఈరోజు చాలా వరకు కూడా శిథిలావస్థలో ఉన్నాయి. కొన్ని కొన్ని గ్రామాల్లో గ్రామస్తులంతా ఏకమై అద్భుతమైన నిర్మాణాలు చేపడుతున్నారు. కామ ఈ దీనికి ఉదాహరణగా వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలం ఆత్మకూరు గ్రామంలో ఒక అద్భుతమైన శివాలయాన్ని పునర్నిర్మించారు. దాదాపు కాకతీయులు మొత్తం కూడా త్రికుటాలయాలే ఎక్కువగా నిర్మించారు. కాకుంటే ఆత్మకూరులో మాత్రం పంచకూట ఆలయాలు నిర్మించారు. ఒక అద్భుతమైన ఆలయాన్ని నిర్మించి మనకు అందించారు కాకతీయ రాజులు. త్రికుటాలయాల్లో మనం చూస్తుంది ఒక గుడి. ఇక్కడ శివలింగం త్రయంబకేశ్వర శివలింగం మాదిరిగా ఉంది. శివలింగం లోపల ఉంది, అంటే మనకు ప్రాణఘట్టంపై శివలింగం లేదు. ఈ మధ్య కొంత అభివృద్ధి చేస్తున్నట్టుంది గ్రామస్తులు. ఇప్పుడు మనం చూడబోయేది రెండవ శివలింగం, త్రికుటాలయాల్లో రెండవ గుడి అన్నమాట ఇది.
ఇక్కడ కూడా శివలింగం మొదట గుళ్ళో ఏ విధంగా మొదటి గుళ్ళో ఏ విధంగా ఉందో ఆ విధంగానే ఉంది. ఈడ కూడా కొంత అభివృద్ధి అయితే చేశారు. పైకప్పు చాలా చక్కగా చెక్కబడింది. కాకతీయుల శిల్పకళా సంపద అద్భుతమని మనం చెప్పనవసరం లేదు. వారి దేవాలయాలు చూస్తే అది మనకు అర్థమవుతుంది. మనం ఇప్పుడు ప్రధాన ఆలయానికి, ఇది పైకప్పు చాలా చక్కగా చెక్కబడి ఉంది. మనం ఇప్పుడు ప్రధాన ఆల ప్రధాన ఆలయానికి వెళ్దాం. బ్రహ్మసూత్రం కలిగిన శివలింగాన్ని దర్శనం చేసుకోబోతున్నాం. అంతకంటే ముందు మనం బొజ్జగణపయ్య గారి ఆజ్ఞను తీసుకోవాలి. తండ్రి శివయ్య దర్శనం కల్పించని. ఇప్పుడు మనం చూస్తుంది బ్రహ్మసూత్రం కలిగిన శివాలయం. కాకతీయ రాజులు కొన్ని దిక్కుల్లో బ్రహ్మసూత్రం కలిగిన శివాలయాలను నిర్మించి మనకు ఆ సంపదను అందించారు. పైకప్పు కూడా చాలా అందంగా చెక్కబడి ఉంది. ఇలాంటి పురాతన శివాలయాలు మనం మన వారసులకు అందించవలసిన బాధ్యత ఎంతైనా ఉంది. గ్రామస్తులంతా ఏకమై ఈ శివాలయాలన్నీ కూడా పునర్నిర్మించుకోవాల్సిన బాధ్యత ఉంది. అద్భుతమైన శివాలయాలు మనకు కాకతీయ రాజులు మనకు అందించారు. ఆ శివాలయాలు కాపాడుకుని మనం మన వారసులకు అందించవలసిన బాధ్యత మనకు ఉంది. ఈ మూడు శివాలయాలను కలిపి త్రికూటాలయం అంటారు. ఇలాంటి త్రికూటాలయాలు మన తెలంగాణలో చాలా నిర్మించి మనకు అందించారు కాకతీయ రాజులు. కొన్ని శివాలయాలు గ్రామస్తులు, కొందరు గ్రామ పెద్దలు కలిపి పునరుద్ధరణ చేస్తున్నారు. ప్రతి శివాలయాన్ని కూడా మనం పునర్నిర్మించి మన వారసులకు అందించవలసిన బాధ్యత మనందరిపైన కూడా ఉంది. ఇక్కడ కొంత చెత్త వేసి కొంత ఇబ్బందికరంగా ఉంది అక్కడక్కడ. ఇది మనం బయట నుంచి చూస్తున్న శివాలయం. మనం చూస్తుంది ఒక గర్భ ఒక గుడి. ఈ ఇందులో ఈ చక్కగా వెళ్తే మనకు గర్ మెయిన్ ముఖ్య గర్భగుడి ఉంటుంది. ఆ పక్కకు ఈ పక్కన మరొక గర్భగుడి. ఈ మూడు గుళ్ళను కలిపే త్రికుటాలయం అని పేరు. ఇప్పుడు మనం చూస్తుంది శిథిలావస్థలో ఉన్న ఆత్మకూరు విలేజ్లో శివాలయం. ఈ శివాలయాన్ని గ్రామస్తులందరూ ఏకమై పైసా పైసా పోగు చేసి అద్భుతమైన శివాలయాన్ని సృష్టించారు. ఇది పంచకుడ శివాలయం. కాకతీయ రాజులు అందించిన పంచకుడ శివాలయం దాదాపు మనకు తెలిసి మన దగ్గరలో ఉంది ఇది ఒక్కటే అనుకుంటాను. ఇంత అద్భుతమైన శివాలయాన్ని నిర్మించిన ఆ గ్రామస్తుల నుండి మనం స్ఫూర్తి పొంది ప్రతి శివాలయాన్ని అభివృద్ధి చేయవలసిన బాధ్యత మనపై ఉంది. మన వారసులకు ఈ అద్భుతాన్ని అందించవలసిన ధర్మాన్ని మనం నెరవేర్దాం. ఓం నమో శివాయ.